గూగుల్ డేటా సెంటర్కి భూముల బదిలీ ఈ శీర్షిక అంటే ఈ హెడ్డింగ్తో ఆ దినపత్రికలో ఒక వార్త చూసి ఉంటారు. మన పాత వీడియోలు గుర్తు చేసుకోండి. వెర్రీ బిగినింగ్లోనే ఈ గూగుల్ డేటా సెంటర్ గురించి నానా హడావిడి నడుస్తున్నప్పుడే, అరే బాబు అసలు రైడన్ అంటున్నారు, రైడన్ ఏంటి, ఆ రైడన్కు ఉన్నటువంటి ఆఫీసులు ఏంటి, వీటన్నిటి మీద కూలంకషమైన వీడియో మనం ఒకటి పెట్టాం. దాని తర్వాతే మిగతా వాళ్ళు కూడా దాన్ని ఎత్తుకున్నారు. అలానే అసలు రైడన్కి గూగుల్కి అదానీకి బంధం ఏంటి అనేది కూడా మనం అప్పుడే చెప్పాం. గుజరాత్లోని ఒక డేటా సెంటర్ను ఆల్రెడీ లీజుకి ఇచ్చేసింది అని. ఆ లీజుకి ఇచ్చేసిన లీజు ఒప్పందం ప్రకారమే ఇక్కడ కూడా జరుగుతుంది. కానీ అదానీ పేరు ఎందుకు చెప్పలేదు? ఎస్, ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో కుదిరిన ఒప్పందమే అని. కానీ అది అందిపుచ్చుకోలేని వాళ్ళు, మనకి కావాల్సిన వాళ్ళకి భజన చేసే వాళ్ళకి మాత్రం అది గూగుల్ డేటా సెంటర్ కింద కనపడింది. ఫైన్, ఏదో ఒక డేటా సెంటర్. ఇప్పుడు భూముల బదిలీ, ఆ భూముల బదిలీలో ఆ వార్తలో చదివి తరించండి. ఆ రోజున మన మీద విమర్శలకు వేసిన వాళ్ళు ఇంకా అరే వీళ్ళకేం తెలియదురా అని సత్రకాయగాళ్ళు, సన్నాసిగాళ్ళు, నేను చెప్తున్న ఈ లిస్టులో పనికి మాలిన పొలిటికల్ లీడర్లు కూడా కొంతమంది ఉన్నారు. పనికి మాలిన వాళ్ళు, వాళ్ళకి నా వెనక్కి కనపడుతున్న ఈ ఆకులకి పువ్వులకి తేడా కూడా తెలియదు అనమాట. వాళ్ళు ఈ డేటా సెంటర్లు, సాఫ్ట్వేర్ సంస్థల గురించి మాట్లాడతారు. కాస్తైనా వచ్చి మాట్లాడే ముందు వాటి వెనక బ్యాక్గ్రౌండ్ ఏంటి, హిస్టరీ ఏందో చూసుకునే లేదు. డేటా సెంటర్ అంటే డేటా సెంటర్ అంటే డేటా ఏంటి చెప్పరా, డేటా సెంటర్ అంటే ఏంటి అని వాడు గట్టిగా కనుక అడిగాడు అనుకోండి, వాళ్ళు అన్నారు మేము చెప్పామంటారు. అప్పుడే మనం చెప్పింది అసలు ఒప్పందం ఓపెన్గా చేయడానికి ముందు, అంటే సంతకాలు చేస్తున్నాం చూసుకోండి అని టీవీల ముందు రావడానికి ముందు దాకా రైడన్ అనే సంస్థ పేరు చెప్పి ఆ తర్వాత దాని పేరు ఎందుకు మర్చిపోయారు, ఎందుకు చెప్పలేదు అని. ఎందుకు చెప్పలేదంటే వాళ్ళు అదాని మధ్య ఒప్పందం తెలిసిపోతుందని చెప్పలేదు. ఇప్పుడు అదాని, ఎయిర్టెల్, ఈ రైడన్ వీళ్ళందరికీ భూములు బదిలీ చేస్తున్నాం అని చెప్పేసి సూపర్గా ఎవరికి తెలియకుండా రాసేసుకున్నారు. మరి దాని అర్థం ఏంటి? ఆ రోజు మనం చెప్పింది నిజమేనని ఇంకోసారి ఒప్పుకున్నారుగా. ఇప్పుడు ఇందులో అంట ఇంకా ఒప్పందం లోపు కనుక పూర్తి చేసి ఇవ్వకపోతే, ఏది ఆ లీజుకు తీసుకున్న దాన్ని డెవలప్ చేసి ఇవ్వకపోతే వాణిజ్యపరమైన చర్యలు తీసుకుంటారట. ఏం తీసుకుంటారు? సరే, వాళ్ళ మీద ఏదో ఫైన్ వేస్తారు. మరి వాళ్ళకి ఇచ్చిన ఇన్సెంటివ్లు ఏం చేస్తారు? అవి కూడా క్యాన్సిల్ చేస్తారా? అది రాయదు. ఇంకా గొప్పగా ఇదే వార్తలో వాళ్ళు రాశారు కాబట్టి మనం చెప్తున్నాం. ఏమంటే అంటే మధురవాడ IT ప్రాంతంలో టీసీఎస్, ఇన్ఫోసిస్, కాగ్నిజెంట్ రాకతో రాష్ట్ర ముఖ చిత్రమే మారనుంది. కాపీ చేసి పేస్ట్ చేసి ఏ చెయ్యి, అంతకుముందు ఎప్పుడో వేసి ఉంటాంగా మనం ఒక స్టోరీ, దాంట్లో చివరి లైన్ తీసి కాపీ చేసి ఇందులో పోస్ట్ చేసి, ఆల్రెడీ ఇక్కడ లేవా వైజాగ్లో IT సెంటర్లు, మళ్ళీ ముఖ చిత్రమే మారిపోయేది ఏంది? ముఖ చిత్రమే అంటే ఇంతకుముందు ఏం ముఖ చిత్రం ఉంది, ఇప్పుడు ఏం మారబోతుంది? ఇదే వార్తల కింద మళ్ళీ కాగ్నిజెంట్కి భూమి పూజ, భూమి పూజ అదేదో పదిహేను వందల మంది సీటింగ్ కెపాసిటీతో ఓపెన్ ఏం చేయలే.
టీసీఎస్ ఇప్పటికే ఇక్కడ కార్యకలాపాల కోసం అంగీకరించింది. రెండు నెలల క్రితం బోర్డు కూడా పెట్టింది అంటారు. బోర్డు కూడా పెట్టడాన్ని వార్తలాగా చెప్పడం ఏంటారు దౌర్భాగ్యులారా? బోర్డు పెడితే అదేమన్నా గొప్ప విషయమా? బోర్డు తిప్పేసిన సంస్థలు కూడా చాలా ఉన్నాయిగా. బోర్డు పెట్టిందట. బోర్డు పెట్టి ఏం చేస్తుంది మరి? ఇంకా రాయండి, లోపల ఇంటీరియర్ పనులు జరుగుతున్నాయని, లాబొరేటరీలన్నీ బాగా చేస్తున్నారని రాయండి, బాగా రాయండి. సిస్టంలో ఏవే కంపెనీ తీసుకొచ్చి పెడుతున్నారు ఇవి కూడా రాయండి. రెండు నెలల తర్వాత ఎటు ఓపెన్ అవుద్దని చెప్తున్నారు కదా వీళ్ళు, అప్పటిదాకా ఎందుకు ఆగలేకపోతున్నారు మరి? అంటే ఏదో వచ్చేసింది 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 వస్తుంది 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 అయిపోయింది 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 అని అని మళ్ళీ నాలుగు నెలల తర్వాత మళ్ళీ వచ్చేసింది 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 వస్తుంది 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 అడ్డుకుంటున్నారు అడ్డుకుంటున్నారు అడ్డుకుంటున్నారు. ఎవరు ఏ డేటా సెంటర్ని IT సెంటర్ని అడ్డుకోలేరు. భూమి ఇక్కడ కాబట్టి ఇంకో చోట ఇస్తారు ఒకవేళ వీళ్ళు చెప్పే ఆ సాకు నిజమైతే. ఏ డేటా సెంటర్ని, ఏ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ని, సాఫ్ట్వేర్ ఇన్స్టిట్యూషన్ని ఎవరు అడ్డుకోలేరు. తీసేసే వాళ్ళు ఏమన్నా అడుక్కు తినే స్టేజ్లో ఉన్నారా? వాళ్ళు బైబ్యాక్ అని వాళ్ళ షేర్లు వాళ్ళే కొనుక్కుంటుంటే కోట్ల కోట్లు డబ్బులు ఇచ్చేసి వాళ్ళు ఒక ల్యాండ్ కొనుక్కోలేరా? వాళ్ళకి తక్కువ రేటుకి ఇచ్చి మీరు ఆకర్షిస్తారా? ఏంది ఆకర్షించేది? నువ్వేనా మ్యాగ్నెట్ ఆకర్షించడానికి? మ్యాగ్నెట్ దాని అంతటా అది పరిగెత్తుకుంటూ పోదు. మ్యాగ్నెట్ దగ్గరకు ఐరన్ అవుతుంది ఆకర్షించడానికి. మరి టీసీఎస్ బోర్డు పెట్టేసిందట, కాగ్నిజెంట్ భూమి పూజ చేస్తుందంట. లే ఆఫ్లు జరుగుతుంటే వరల్డ్ వైడ్, అమెరికాలో, యూకేలో, అమెజాను, మెటా, ఎన్ని మీరు ఏ కంపెనీ పెద్ద కంపెనీ పేర్లు చెప్పండి, ఈవెన్ మైక్రోసాఫ్ట్, గూగుల్, మొత్తం లే ఆఫ్లు చేస్తుంటేనంట ఇక్కడ భూమి పూజ చేశారట. భూమి పూజ చేసి పూర్తి ఎప్పటికి చేస్తారు? ఇలా వస్తుంది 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 వచ్చేసింది వచ్చేసింది, అద్దుకో చూసారా ఓపెన్ కూడా అయింది. నవ్విన నోళ్ళు మూతపడ్డాయి, విమర్శించిన నోళ్ళు అలా అయ్యాయి, ఇలా అయ్యా రాయటం కాదు, వచ్చిందాకా ఆగు, ఏమంత ఆత్రం రాయకపోతే నీ పనే అదనుకుంటే చాలా న్యూస్ ఉన్నాయి. పిఠాపురంలో ఆయన ఎవరో లబలబలాడుతున్నాడు, పిల్లల్ని కూడా హెడ్ మాస్టర్ కులం చూసి చదువులు చెప్తున్నాడు అని. ఆ పిఠాపురం వార్తలు రాయి, ఎందుకు ఈ హంబక్ వార్తలు? ఇప్పుడు వచ్చిన దాని మీద దుష్ప్రచారం చేసేది రాలేదు అని దుష్ చెప్పడం దుష్ప్రచారం అయితే, లేని దాన్ని ఉన్నట్టు భ్రమింపజేయటం కూడా దుష్ప్రచారమే కదా. మరి మీకు లేవా శిక్షలు? ముఖ చిత్రమే మారిపోతుందట. ఏంటో ముఖ చిత్రమే మారిపోయేది. నువ్వు ఒప్పందాలనే రా మార్చేసి చూపించేసేసి అందరూ గగ్గోలు ఎత్తేసరికి సోషల్ మీడియాలో, సోషల్ మీడియా ఎందుకంటే ఆ పవర్ అదే అనమాట. నిజాన్ని నీకు తెలుసు అట్లా చూసి వదిలిపెడుతుంది, నువ్వే నిర్ణయించుకో నిజం నిజమేంటో అని చెప్పేసి. లేకపోతే ఆ రోజు రైడను, తర్వాత గూగుల్, ఇప్పుడు మళ్ళీ రైడను, అదాని, నెక్స్ట్ ఎయిర్టెల్ వాళ్ళది, ఈ పేర్లు పెట్టడం. డేటా సెంటర్లు జస్ట్ డేటా సెంటర్ రానియండి, తప్పేముంది రానియండి, ఎన్ని వస్తాయి రానియండి. దాంతో రాష్ట్రం, దేశం. ఇంకొకటి క్వాంటమ్ వ్యాలీ అట, గ్లోబల్ టెస్టింగ్ సెంటర్ కాబోతుందట. నాయన సాయిరామ్ అన్నట్టు తయారవుతుంది. అభూత కల్పనలను కాస్త పక్కన పెట్టి వాస్తవిక దృక్పథంతో రాయండి కాస్త కాస్త.